ఆదివాసీలపై దమనకాండను నిలిపివేయాలి. పేదలను అక్రమ కేసుల్లో ఇరికిస్తున్న ఫారెస్ట్ శాఖ అధికారులు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో సీపీఎం ఆధ్వర్యంలో ఫారెస్ట్ శాఖ దిష్టిబొమ్మ దగ్ధం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అండతో మంచిర్యాల జిల్లాలో ఫారెస్ట్ శాఖ అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఆదివాసీల పేదలపై అక్రమ కేసులు పెట్టి హింసకు గురి చేస్తున్నారు. జన్నారం మండలంలోని తపాలాపూర్లో ఆదివాసీలు దైవంగా పూజిస్తున్న భీమన్న దేవుడి గుడిని కూడా ఫారెస్ట్ శాఖ అధికారులు ధ్వంసం చేయడం సిగ్గుచేటు. ఈ దుర్మార్గాన్ని అడ్డుకొని నిలదీసిన ఆత్రం రాజు పైన తన ఇద్దరు కుమారులైన ఆత్రం రవికుమార్, ఆత్రం సుధాకర్ల పైన ఫారెస్ట్ శాఖ అధికారులు అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసి లక్షెట్పేట్ రేంజీలో అర్ధరాత్రి వరకు బంధించడం.
నశించాలి, నశించాలి.
ఆదివాసుల పట్ల ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
ఆదివాసుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
ఆదివాసుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి ఆదివాసుల పట్ల మూర్ఖంగా వ్యవహరిస్తున్న ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు ఆదివాసుల పట్ల మూర్ఖంగా వ్యవహరిస్తున్న ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
అన్నా చేస్తా.
విడుదల చేయాలి అరెస్ట్ చేసినటువంటి ఆదివాసీ నాయకులను.
చేస్తా, కొంచెం ఒక్క 5 నిమిషాలు నేను ఇక్కడ చేస్తా.
ఎత్తివేయాలి అక్రమ కేసులను.
నశించాలి ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు ఆదివాసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి ఆదివాసులను అక్రమ కేసులో ఇరికిస్తున్నటువంటి ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు ఆదివాసీలను పేదలను అక్రమ కేసులో ఇరికిస్తున్న ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు ఆదివాసీలను అక్రమ కేసులో ఇరికిస్తున్న ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి ఆదివాసుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి ఆదివాసుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి
నశించాలి, నశించాలి. ఎత్తివేయాలి అక్రమ కేసులను.
ఎత్తివేయాలి,
ఎత్తివేయాలి అక్రమ కేసులను. ఎత్తివేయాలి అక్రమ కేసులను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. ఫోటో కొట్టండి అట్లా ఫోటో కొట్టు. ఆగండి.
నశించాలి ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలు.
నశించాలి, నశించాలి.
మంచిర్యాల జిల్లాలో గత కొన్ని నెలలుగా ఫారెస్ట్ శాఖ అధికారులు ఆదివాసీల పట్ల, పేదల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. అక్రమ కేసులలో ఇరికించి జైలుకు పంపించడం అనేది జరుగుతుంది. దీన్ని సీపీఎం పార్టీ తీవ్రంగా ఖండించడం అనేది జరుగుతుంది. ఆదివాసీలు ఎంతో అత్యంత ప్రేమతో పూజించేటువంటి, వాళ్ళ దేవుళ్ళుగా కొలిసేటువంటి భీమన్న దేవుని గుడిని కూడా జన్నారం మండలం తపాలపూర్లో ఫారెస్ట్ శాఖ అధికారులు ధ్వంసం చేయడం అనేది జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు ఫారెస్ట్ శాఖ అధికారులను నిలదీస్తే, అడ్డుకుంటే ఆదివాసీలపైన అక్రమ కేసులు పెట్టి ఈరోజు జైలుకు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఈ పద్ధతులు మానుకోవాలని చెప్పి ఫారెస్ట్ శాఖ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పని కనబడుతుంది. ప్రభుత్వాలు కనుక తమ వైఖరిని మార్చుకోకుంటే, ఫారెస్ట్ శాఖ దౌర్జన్యాలను నిలిపివేయకుంటే రాబోయే కాలంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.